ఇది రమేష్ బెడ్రూమ్, ఇది సురేష్ బెడ్రూమ్, ఇది రమేష్ కిచెన్ అండ్ ఇది సురేష్ కిచెన్, ఇది రమేష్ ఇల్లు అండ్ ఇది సురేష్ ఇల్లు. రమేష్ అండ్ సురేష్ ఇద్దరు ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని కోరిక. సో రమేష్ ఏం చేశాడంటే ఒక ఆర్కిటెక్ట్ని హైర్ చేసుకుని అతనికి ఏం కావాలో క్లియర్గా చెప్పి డిజైన్ చేయించుకున్నాడు. కానీ సురేష్ మాత్రం ఆర్కిటెక్చర్ డిజైన్ ఫీ ఎక్కువ అనిపించి అతను లోకల్గా హైర్ చేసుకుని వెండర్స్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. తప్పేం లేదు, అందరికీ ఆర్కిటెక్ట్ ఫీ బడ్జెట్లోనే ఉండాలని రూల్ ఏం లేదు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ప్రాజెక్ట్ అయ్యే అయ్యేసరికి మళ్ళీ ఆ ఆర్కిటెక్ట్ దగ్గరికి వచ్చి సురేష్, నా ఇల్లు సరిగ్గా రాలేదు, ఎలా అయినా బ్యూటిఫుల్గా రమేష్ ఇల్లులాగా సెట్ చేయండి అని రిక్వెస్ట్ చేశాడు. Hi, I'm Sandeep, I'm an architect. Ramesh ప్రాపర్గా డిజైన్ చేయించుకోవడం వలన ప్రాజెక్ట్ అంతా స్మూత్గా బడ్జెట్లో జరిగిపోయింది. కానీ సురేష్ మాత్రము డిజైన్ లేకపోవడం వలన చాలా రీవర్క్స్ జరిగినాయి. అంతేకాదు మెటీరియల్ మీద అవేర్నెస్ లేకపోవడం వలన రమేష్ కంటే ట్వంటీ ల్యాక్స్ అడిషనల్గా స్పెండ్ చేశాడు. అయినా కానీ ఫినిష్ సరిగ్గా రాలేదు. అందుకే సురేష్ బాగా డిసప్పాయింట్ అయ్యారు. ఇన్సిడెంట్ వన్ ఇయర్ బ్యాక్ మాకు నిజంగా జరిగింది. కానీ ఇక్కడ నేమ్ అండ్ ఫొటోస్ చేంజ్ చేసి మీకు నేను చెప్తున్నాను. ఇక్కడ ఫన్నీ పార్ట్ ఏంటంటే ఆర్కిటెక్ట్ని హైర్ చేసుకున్న క్లయింట్ కంటే ఆర్కిటెక్ట్ని హైర్ చేసుకునే క్లయింటే ట్వంటీ ల్యాక్స్ ఎక్స్ట్రా స్పెండ్ చేశారు. మనము జీవితంలో ఇల్లు ఒకేసారి కట్టుకుంటాము. వాటి మీద మన లైఫ్ సేవింగ్స్ మొత్తం ఇన్వెస్ట్ చేసినప్పుడు రిస్క్ తీసుకోకండి ఒక ఆర్కిటెక్ట్ని హైర్ చేసుకొని. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ మనీ స్పెండ్ చేయాలో సేవ్ చేయాలో ప్రాపర్ క్లారిటీ ఉంటుంది. మమ్మల్ని హైర్ చేసుకోవాలని చెప్పే ప్రమోషనల్ వీడియో కాదు ఇది. మీరు లోకల్గా అవైలబుల్ ఉన్న ఆర్కిటెక్ట్తో డిజైన్ చేయించుకోండి. ఎందుకంటే ఇండియాలో క్వాలిటీ ఆఫ్ లివింగ్ పెరగాలి and our country deserve to have better communal and habitable spaces. అందుకే మేము వీడియో చేసాము. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే please share it to your friends and family members and follow us for more architectural content.